హాయ్, గుడ్ మార్నింగ్ అండి, all of you. Hi hi, good morning, good morning all of you. ఏంటి అంటే ఈరోజు నేను రాగి విత్తనాలు వేసాను అనమాట. అంటే I mean షోలు అంటారు కదండి మన వాడుక భాషలో, అవి విత్తనాలు వేసామన్నమాట నాటడానికి. నెక్స్ట్ దానికోసం అనేసి వేసాము, ములిసాయి. కానీ చిన్న రావా, దానికి ఫంగిసైడ్ ప్రాబ్లమ్స్ వచ్చేవి అనమాట. అంటే ఏమంటారు, తెగుళ్ళు వచ్చాయి. సో అవి చూపించబోతున్నాను. ఇదిగోండి, నేను వేసిన యొక్క విత్తనము ఇట్లా ఉంది చూడండి. చాలా దీని గుండె అన్నీ వేసినాం కానీ బాగా ఇది అయ్యిందనమాట. ఇది రావా తెగుళ్ళు వచ్చాయన్నమాట. సో అంతకు తోడు కుండేలు ఏం చేస్తుందంటే వచ్చి దమాని తినేస్తుంది అనమాట. ఇవి లేత ఆకులు కదా, వచ్చి తినేస్తుంది. అలా అనేసి ఇక్కడ మావాడు ఇదో ఉరి వేసినాడు. ఉరి ఇదో ఇట్లాగా ఉరి వేసాడు అనమాట మావాడు. ఉరి చూడండి కనిపించదు, ఇట్లాంటిగా మూడు దగ్గరలు వేసాడు చూడు. అక్కడ ఒక దగ్గర వేసాడు, ఇక్కడ ఒక దగ్గర వేసాడు, మూడు దగ్గరలు వేసారు. సో అది రాదు, ఇక్కడ నుంచి రావట్లేదు. దీని చుట్టూ తిరుగుతుంది కానీ అడుగులు అయితే కనిపిస్తున్నాయి, బట్ అది రావట్లేదు. ఇగో షోలు ఇట్లాగ ఉందన్నమాట. ఇప్పుడిప్పుడు తయారవుతుంది ఇంకా. ఓకే, అన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ అనమాట చేస్తున్నాము. గుండ కూడా వేయలేదు, ఇది వేసినాను అన్నాను కానీ వేయలేదు. అంటే I mean ఏ గుండ అంటే మామూలుగా న్యాచురల్ ఏమంటారు కదా, ఏమంటారు అది, వేపాకు, ఆవు పెడతో తయారు చేసిన యొక్క ఎరువుని వేసామన్నమాట. సో ఇది న్యాచురల్గా తయారు చేస్తున్నాము. అందుకనేసి మీ అందరూ కూడా ఈ వీడియో చూడండి, చూసి ఇంకేమైనా కామెంట్ చేయండి, ఇంకా సజెషన్ ఇవ్వండి నాకు. అలాగైతే నేను ఇంకా చేయటానికి ఎలా చేయాలి అనేది కొన్ని ఇట్లాంటి పనులకి సహకారం నాకు అందుతుంది. Okay, thank you. Subscribe చేయండి చేయని వాళ్ళు.